హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? ఈరోజు కూడా ఎక్కడికో వెళ్ళిపోతున్నాను. ఎక్కడికంటే అదే కళ్ళ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. కన్ను బాగా రెడ్ వచ్చేసింది అన్నాను కదా, చూపించుకోవడానికి అయితే వెళ్తున్నాను. 10 గంటలకు అలాగా తీస్తాం రమ్మనేసి అన్నారు ఫోన్ చేస్తేని. ఇంకా 10 నిమిషాలు తక్కువ 10 అయితే అవుతుంది. 10 నిమిషాల్లో వెళ్ళలేను, ఎందుకంటే దారి కనుక్కుంటూ వెళ్ళాలన్నమాట. కానీ తెలిసిపోయిందిలేండి, వెళ్ళిపోయాను. ఫోన్ చేసి కనుక్కుంటూ కనుక్కుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇంకా పైకి లిఫ్ట్లో రమ్మనేసి చెప్పారు. మనమైతే ఎప్పుడూ ఎక్కలేదు కదా, ఇంకా మెట్ల మీదనే ఎక్కి వెళ్ళాను. ఇంక డాక్టర్ గారు అయితే చూసారనమాట. చూసి ఈ కన్ను రెప్ప మీద వెంట్రుకలు వెనక్కి తిరిగి ఉన్నాయన్నాను కదా, అవి అయితే తీసేశారు. నాకు కొంచెం రిలీఫ్ అయితే అనిపించింది. మళ్ళీ వారానికి అయితే రమ్మన్నారు, శుక్రవారం రమ్మన్నారు అనమాట. ఇంకా ఆ రోజైతే మళ్ళీ వెళ్ళాలి. ఇంకా కిందకైతే వచ్చేసాను. ఇంకా బ్యాంక్ దగ్గర అకౌంట్ ఓపెన్ చేశాను అన్నాను కదా, వాళ్ళు కూడా ఈరోజు రమ్మన్నారు ఫొటోస్ పట్టుకునేసి. ఇంకా బ్యాంక్కి వెళ్తున్నాను. నేను వెళ్ళిన దారి వేరైతే వచ్చిన దారి వేరనమాట. నాకు ఈ రూట్లు కూడా బాగానే తెలిసిపోయినాయి. ఇంక ఈ బ్యాంక్ ఏంటంటే HDFC bank అనమాట. అక్కడే అకౌంట్ ఓపెన్ చేశాను. వచ్చే దారిలో మామిడికాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఆ ఎండలో అవి మోసుకుంటూ రూమ్కి అయితే వచ్చాను. నేను వెళ్ళింది 10 నిమిషాలు తక్కువ 10 గంటలకైతే ఇంటికి వచ్చింది 10 నిమిషాలు తక్కువ 12 గంటలకు అనమాట. మొత్తం నడకే ఉంది, వెళ్ళడము రావడము, ఎక్కడో కూర్చోలేదు. హాస్పిటల్లోనే చెక్ చేసినప్పుడే కూర్చున్నాను అనమాట. హాస్పిటల్ కూడా ఖాళీగానే ఉంది. ఈరోజు ఎండ మొత్తం నా పాలే అయిపోయిందనమాట. మొత్తం ఎండలోనే తిరిగాను. దగ్గర దగ్గరగా ఒక 4 కిలోమీటర్ల పైనే నడిచాను వెళ్ళి రావడం అనమాట. అవి తీసిన వెంటనే నాకు రిలీఫ్ వచ్చింది అన్నాను కదా. కనుగుడ్డు కాడ ఎరుపు కూడా కొంచెం తగ్గింది. ఏమి ఇవ్వలేదు, నేను ఆయింట్మెంట్ వాడతా అనేసి చెప్పాను. ఆ ఆయింట్మెంటే మళ్ళీ కంటిన్యూ చేయమన్నారు వారానికి. ఇంకా మామిడికాయలు తీసుకున్నానని చెప్పాను కదా, ఇవే తీసుకున్నాను. కేజీ 60 రూపాయలు అంట. బాగా తగిలేసింది. వచ్చిన వెంటనే పడుకుని పోయాను. తర్వాత లేచి పెరిగేసుకుని అన్నం తిన్నాను అనమాట. ఇంకా సాయంత్రం అవుతా ఉంది. టీ తాగుదామనేసి బయట కూర్చుని తాగుతుంటే పక్క ఆమె ములక్కాడలు తీసుకొచ్చి ఇచ్చింది. వాళ్ళ వదిన ఊరెళ్ళిందనమాట. తీసుకొని అవి తీసుకొని 3-4 రోజులు అయిపోతుంది, బాగుంటే వండుకోండి, 3 కాళ్ళు బాగున్నాయి అనేసి పట్టుకొచ్చి ఇచ్చింది. కూర కూడా వేసి ఇచ్చింది అనమాట. ఇదేం కూర కూడా తెలియలేదు నాకు. ఆ కూరలో వంకాయ గింజలు ఉన్నాయి, పప్పు కూడా ఉంది. మరి ఏం కూర అనేది తెలీదు, తింటే తెలుస్తుంది. ఆ టైంలో ఏం తింటాం, ఇంకా తినలేదన్నమాట. ఇంక సాయంత్రానికి అయితే మా మావయ్య చికెన్ తీసుకొచ్చారు. ఇంక చికెన్ ఉండగా అలాంటి కూరలు ఏం తినలేం కదా. నేను మామిడికాయలు తీసుకున్నానని చెప్పాను కదా, మా మామయ్య కూడా తీసుకొచ్చారు. ఇవి 3 కాయలే కేజీ 80 అంట. నేను తీసుకొచ్చిన అయితే కేజీ 60. అవి బంగినపల్లి కాయలే, ఇవి బంగినపల్లి కాయలే. అనవసరంగా తీసుకొచ్చాను నేను. అసలే మా రూమ్ బాగా వేడిగా ఉంటుంది, ఇంక ఇవి నిలవ ఉంటాయో ఉండవో తెలీదు. ఇంకా చికెన్ తీసుకొచ్చారన్నారు కదా, ఆ చికెన్లో ములక్కాళ్ళు వేసి అయితే వండేసాను. ఇదే ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి ఎలాగుందో కామెంట్ చేయండి. బాయ్.